సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు, మండల పార్టీ అధ్యక్షుడు బొమ్మరాజ్పేట యాదగిరన్న గారికి, స్థానిక మండల పార్టీ అధ్యక్షుడు దుద్యాలు చాంద్ పాషా గారికి, మద్దూరు మండల పార్టీ అధ్యక్షుడు గోపాల్ గారికి, మాజీ జడ్పీటీసీ మైపాల్ గారు, నారాయణ రెడ్డి గారు, వైస్ ఎంపీ సాయిల్ గారు, జనార్దన్ రెడ్డి గారు, వెంకట నరసింహ గారు, శివకుమార్ గారు, అదేవిధంగా నరేష్ గారు, మహేందర్ రెడ్డి గారు, చాలా మంది ఉన్నారు. పెద్దలందరూ కూడా పేరు పేరున అందరికి ఇక్కడికి వచ్చిన అందరు కూడా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడిచిపోయింది. మొన్న డిసెంబరు ఎనిమిదో తారీఖు నాడే రెండు సంవత్సరాలు గడిచి మూడో సంవత్సరం గడుస్తూ ఉంది, నడుస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిండు. అడ్డగోలు హామీలు ఇచ్చి ఈరోజు ఆరు గ్యారంటీలని, ఫోర్ ట్వంటీ హామీలని ప్రతి ఒక్కటి ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదు. అదే కాకుండా పాలమూరు రంగారెడ్డి మీద గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డికి రెండు వేల పదిహేనులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ముప్పై ఐదు వేల కోట్లతోని దాన్ని ప్రారంభించి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ చేసి ఐదు రిజర్వాయర్లు కంప్లీట్ చేసి ఒక పెద్ద బాహుబలి మోటార్ ఫిట్ చేసి ఆన్ చేసి ఇంతవరకు కంప్లీట్ చేసుకొచ్చి పెట్టినాడు. కానీ రెండు సంవత్సరాలు అవుతుంది రేవంత్ రెడ్డి గారు నేను పాలమూరు బిడ్డ, నేను నల్లమల్ల బిడ్డను, పాలమూరు బిడ్డను అని చెప్పుకుంటాడు. దాన్ని ఒక ఐదారు వేలు కోట్లు ఖర్చు పెట్టి ఒక ఆరు మోటార్లు ఫిట్ చేసేసి ఆ ఐదు రిజర్వాయర్లు నింపి అక్కడి నుంచి కాలువలు తవ్వితే ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి, సాగునీరు వస్తాయి. ఆ పాలమూరు ఎత్తిపోతల ద్వారా కొడంగల్ నియోజకవర్గానికి లక్ష యాభై వేల ఎకరాలకు సాగునీరు ఉంది. బ్రహ్మాండంగా డిజైన్ తయారు చేసినాం. కానుకుర్తి దగ్గర ఒక రిజర్వాయర్ పెట్టినాం దానికోసం, ఎందుకంటే ప్రతి గ్రామానికి నీరు అందాలని చెప్పి అక్కడ దౌలతాబాద్ మండలం కానీ కొడంగల్ మండలానికి కొన్ని గ్రామాలకు నీరు రాకపోతే స్పెషల్గా కానుకుర్తిలో ఒక రిజర్వాయర్ కూడా డిజైన్ చేసి ఇంత పెద్ద ప్రాజెక్టు తయారు చేసి పెడితే పాలమూరు బిడ్డ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పాలమూరును పండబెట్టి రెండు సంవత్సరాల నుంచి మాయమాటలు చెప్పుకుంటా ఈరోజు కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం అని తీసుకొచ్చిండు. మరి అంత దాన్ని కూడా ఇంతవరకు తట్టెడు మట్టి తీయలే. రెండు సంవత్సరాలు అవుతుంది ఫౌండేషన్ వేసి. పార్లమెంట్ ఎన్నికలప్పుడు పది మంది మంత్రులతో తీసుకొచ్చి బ్రహ్మాండంగా దాన్ని ఫౌండేషన్ చేసిండు, భూమి పూజ చేసిండు. కానీ ఇంతవరకు ఆ తట్టెడు మట్టి తీయలే. ఈ రెండు సంవత్సరాలల్లా ప్రభుత్వం వచ్చిన ఎక్కడ కూడా ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలే.
ఒక కంపెనీ తీసుకొచ్చి ఒక్కరిని కూడా ఉద్యోగం ఇవ్వలే. IT సెక్టర్లో కూడా దావోస్ పోతున్నా, మూడు సార్లు పోయొచ్చిండు. నేను ఇంత ఇన్ని పెట్టుబడులు వచ్చినాయి, లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి, రకరకాల చెప్పడమే ఉన్నది కానీ చేతలు లేవు. ఇంతవరకు ఒక కంపెనీ స్టార్ట్ కాలే, ఒక ప్రాజెక్టు కట్టలే. కేసీఆర్ గారు పెండింగ్ ప్రాజెక్టులన్నీ రన్నింగ్ ప్రాజెక్టులు చేసి ఈరోజు పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఆరు ఏడు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాడు. నిట్టంపాడు కానీ, కల్వకుర్తి కానీ, భీమా కానీ ఇవన్నీ కంప్లీట్ చేసి పెండింగ్ ఉన్నాయన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడు పెండింగ్ ప్రాజెక్టులు ఉంటే దాన్ని రన్నింగ్ ప్రాజెక్ట్ చేసేసి ఈరోజు పెద్ద ఎత్తున కంప్లీట్ చేసుకొని చెరువులన్నీ నింపి ప్రతి చెరువు కొల్లాపూర్లో కానీ, అక్కడ ఉన్నటువంటి కల్వకుర్తిలో కానీ, అచ్చం అన్నీ కూడా మక్తల్లో కూడా చాలా ప్రాంతాలలో చెరువులన్నీ నింపి ఈరోజు ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తే రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక్క ప్రాజెక్ట్ చేయలేదు, ఒక్క పెండింగ్ ప్రాజెక్టు కంప్లీట్ చేయలేదు. కానీ నిన్న ఏం చెప్తా ఉన్నాడు కేసీఆర్ గారి నుంచి మాట్లాడుతుండు హరీష్ రావు గురించి. హరీష్ రావు కేసీఆర్ అంటే నిలువు దోపిడీ చేసిండు, వాళ్ళని ఉరిదీయాలంటుడు. మరి ఎవరిని ఉరిదీయాలి? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. పాలమూరు పక్కకు పెట్టినప్పుడు పక్కకు పెట్టినందుకు పాలమూరుకు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి పని చేసినందుకు కేసీఆర్ గారిని ఉరిదీయాలనా? లేదు రైతులకు రైతు బంధు ఇస్తున్నందుకు కేసీఆర్ గారిని ఉరిదీయాలా? రైతు బీమా ఇచ్చినందుకు ఉరిదీయాలనా? కళ్యాణ లక్ష్మి పథకం పెట్టినందుకు ఉరిదీయాలనా? లేక ఆరు గ్యారెంటీలు ఇచ్చి నువ్వు అమలు చేయకుండా ప్రజలను మోసం చేసినందుకు నిన్ను ఉరిదీయాలనా, కేసీఆర్ ఉరిదీయాలనా? సమాధానం చెప్పాలి. కేసీఆర్ గారు ఒకటే ప్రశ్నించుడు, నేను ఇంత పెద్ద ప్రాజెక్టు తీసుకొచ్చినా, మీరు రెండు సంవత్సరాలు అవుతుంది, మీకు టైం ఇచ్చినా దాన్ని ఎందుకు ప్రారంభిస్తలేరు? ఒక ఆరేడు వేలు కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఐదు వేల కోట్లలో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఆల్రెడీ. ఇంకా ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే కాలువల ద్వారా నీళ్ళు వస్తాయి. ఆ ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే పాలమూరుకు నీళ్ళు వస్తాయి కదా, పద్నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయి. అంత పెద్ద ప్రాజెక్ట్ని ఎందుకు పండబెట్టిర్రు? మేము తీసుకొచ్చిన తొంభై టీఎంసీలను మీరు నలభై ఐదు టీఎంసీలకు ఎందుకు ఒప్పుకున్నారు? మీ డిఆర్ డిపిఆర్ను వెనుకకు పంపి సంవత్సరం అవుతుంది, దాన్ని మళ్ళీ మీరు ఎందుకు అప్లై చేయలేదు అని మూడు క్వశ్చన్లు అడిగితే దాని మీద రేవంత్ రెడ్డి చేయ చేతగాక, హామీలు అమలు చేయలేక, పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయ చేతగాక కేసీఆర్ గారిని ఇష్టం వచ్చిన బూతులతో తిట్టాడు. ఇక ఆ బూతులు అయితే భాష మార్చుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయినాక కూడా భాష మార్చుకోకపోతే ప్రజలు నిన్ను క్షమించరు. టీవీలలో చూస్తే తిట్టుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. ఇట్లాంటి ముఖ్యమంత్రిని మేము ఎన్నుకున్నామా? కొడంగల్ ప్రజలను తిడుతున్నారు వాళ్ళు. అరే మీరేందా గెలిపించి ముఖ్యమంత్రిని చేసారు, తిట్టే బూతుల ముఖ్యమంత్రిని మాకు పంపారు. ఏమన్నా అడిగితే కూడా కొడంగల్ అని చెప్తే మీరు ఏ ముఖ్యమంత్రిని పంపించారా అని ప్రజలు తిడుతూ ఉన్నారు. కొడంగల్ ప్రజలను, కొడంగల్ ప్రజలు సిగ్గుపడుతున్నారు నీ భాష చూసి. తెలంగాణ ప్రజలు సిగ్గుపడుతున్నారు. ఈ భాష మార్చుకోవాలి, మంచి భాష పెట్టుకోవాలి, మంచి భాష ఉంది. ఎందుకంటే గతంలో పీసీసీ ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడుతావు, ఇప్పుడు అదే మాట్లాడతావు.
కాబట్టి భాష మార్చుకోవాలి. నువ్వు పాలమూరు రంగారెడ్డి ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయి, ఎనిమిది వేలు ఏడెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టు, నీ కొడంగల్కే నీళ్ళు వస్తాయి. నీ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకంలో ఒక్క నీరు కూడా రాదు. జూరాల నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? తొమ్మిది టీఎంసీల మూడు టీఎంసీలు డెడ్ స్టోరేజ్ పోతే ఆరు టీఎంసీలు, అది కూడా నెల రెండు నెలలు వరదలు వచ్చినప్పుడు తప్ప మళ్ళీ నీళ్లు ఉండేవాడు. ఇది శ్రీశైలం బ్యాక్ వాటర్కి వెళ్ళి తీసుకొచ్చిన ప్రాజెక్ట్ ఇది. ఒకవేళ వర్షాలు వరదలు లేకున్నా నీళ్లు తీసుకోవచ్చు. దీంట్లో పెద్ద మోటార్లు ఎక్కడ లేవు, ప్రపంచంలో ఎక్కడ లేని మోటార్లు పెట్టి చేసిన అక్కడ. ఒక్కొక్క మోటార్ రోజుకు రెండు టీఎంసీల నీళ్లు తోడుతుంది. అది అంత పెద్ద మోటార్ పెట్టి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడితే దాన్ని పక్కకు పెట్టేసి దాన్ని అడిగితే చేయ చేతగాక ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ తిట్టడం, హరీష్ రావు తిట్టడం, కేటీఆర్ తిట్టడం, తిట్టి బూతులు తిట్టి ప్రజలను డైవర్ట్ చేస్తున్నాడు. ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయాలి, కొడంగల్కి సాగునీరు ఇవ్వాలి, నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. ఇంతవరకు రైతులకు బోనస్ లేదు, కొడంగల్ ఉన్న రైతులకే లేదు, తెలంగాణ రైతులకు ఇచ్చిపెట్టి కొడంగల్ కనీసమన్నా నీకు ఓటేసి నేను ముఖ్యమంత్రి చేసిన రైతుల కన్నా కంప్లీట్ రుణమాఫీ చేయి. ఈరోజు కొనుగోలు సెంటర్లు లేవు, రైతు వరి పంట బోనస్ లేదు, కనీసం నీ కూడా నీ కాన్స్టిట్యూన్సీ ఉన్న రైతుల కన్నా బోనస్ వేయాలి కదా. మొన్ననే రెండు వందల కోట్లు రిలీజ్ చేసినటువంటి ఎవరికి ఇంతవరకు ఎవరికి కూడా బోనస్ రాలేదు. కాబట్టి అన్ని మాయమాటలు చెప్పి ప్రజలను డైవర్ట్ చేస్తా ఉన్నావు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు భాష మార్చుకొని బుద్ధి తెచ్చుకొని నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, తొందరగా పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి, ఫార్టీ పర్సెంట్ మనం గెలిచినాం, కాంగ్రెస్ ఫిఫ్టీ పర్సెంటే గెలిచింది. ఎందుకంటే టెన్ పర్సెంట్లా బీజేపీ ఇండిపెండెంట్ టెన్ పర్సెంట్ గెలిచింది, మనం ఫార్టీ పర్సెంట్ గెలిస్తే ఫిఫ్టీ పర్సెంట్ గెలిచింది. కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా స్థానిక ఎన్నికలు పెట్టేటప్పుడు సర్పంచ్ ఎన్నికలు పెట్టిన దాటి ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడతారు. మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎందుకు వాయిదా వేస్తున్నావు? ఓడిపోతామని భయమా నీకు? నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే స్థానిక ఎన్నికలు పెట్టు, ఎంపీటీసీ జెడ్పీటీసీ పెట్టు. దీన్ని వదిలిపెట్టి మున్సిపల్ ఎన్నికలు పెడతా అంటున్నాడు. ఎందుకంటే రైతులు యూరియా లేక, వరి పంట బోనస్ లేక, రైతు బంధు లేక రైతులంతా తిరగబడతారు, బోడగొడతారు అనే భయంతోనే ఈరోజు నువ్వేం ఎన్నికలు పెడతలేవు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంపీటీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలి. ఏ ప్రభుత్వం ఉన్నా సర్పంచ్ ఎన్నికలు కాదని జెడ్పీటీసీ ఎన్నికలు పెడతారు. కానీ ఇది పక్కన పడేసి నేను మున్సిపల్ ఎన్నికలు పెడతా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. కాబట్టి తొందరగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలి. అదేవిధంగా నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి, పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయాలి. ఇవన్నీ కూడా హరీష్ రావు గారిని ఉరిదీయాలి, వీళ్ళ ఉరిదీయాలి కాదు. నీకు పాల ఇరిగేషన్ మీద నీకు అవగాహన లేదు. ఆ ఇరిగేషన్ అంటే ఏందో తెలియదు, టీఎంసీలు అంటే ఏందో తెలియదు నీకు, ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందో తెలియదు.
మొత్తం నేను అసెంబ్లీలో చర్చ పెడదామంటే కేసీఆర్ అసెంబ్లీకి రావాలంట. అటున్నాడు హరీష్ రావు గారు ఉన్నాడు, మీకు సమాధానం చెప్తాడు. ఆయనతో ముందు మాట్లాడండి మీరు, ఆయనతో ఆయన సమాధానం తర్వాత కేసీఆర్ గారు వస్తారు అసెంబ్లీ. చెప్పే దమ్ము లేక చేసే దమ్ము లేక కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, కేసీఆర్ ఉరిదీయాలి అంటే మీ కాళేశ్వరం కట్టి లక్ష కోట్ల నిన్న మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించినందుకు కేసీఆర్ను ఉరిదీయాలనా? ఆరు లక్షల ఎకరాలకు పాలమూరు రంగారెడ్డికి నీళ్ళు ఇచ్చినందుకు, రైతులకు నీళ్ళు ఇచ్చినందుకు ఉరిదీయాలనా? మీరు దేనికి ఉరిదీయాలి? నువ్వు పాలమూరు బిడ్డ అయితే ముందు పాలమూరు రంగారెడ్డి కంప్లీట్ చేయి, ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ.